Hi sir.
Hello.
ఎట్లా ఉంది సార్ revanth reddy గారి పాలన?
బాగుంది,
ఓకే, రీసెంట్ గా సన్న బియ్యం పథకం కూడా సక్సెస్ అయింది.
సూపర్ ఉంది, బాగుంది. అందరు తీసుకుంటున్నారు, అమ్ముకోకుండా తింటున్నారు.
అవును, ఇడ్లీ రేట్లు పెరిగినాయి అంట, బయట దొడ్డు బియ్యం దొరక్క.
ఇక ఉండొచ్చు కానీ అమ్ముకోకుండా తింటున్నారు.
అవును.
బాగుంది. ప్రతి ఇంట్లో అదే బియ్యం వాడుకుంటున్నారు, ఎవరు వేస్ట్ చేసుకుంటలేరు.
ఓకే, సిటీలో కొన్ని కొన్ని ఏరియాలకి ఇంకా రాలేదు, ఫస్ట్ వరకు వస్తాయి అంటున్నారు, లేట్ అయింది.
మా ఐడియా లేదు మరి. ఫస్ట్ మళ్ళీ అక్కడ వేరే సిటీలో అంటే రాకపోవడానికి మరి టౌన్లో కొద్ది టైం పడవచ్చేమో మరి వాళ్ళ అనుకూల ప్రకారం.
ఓకే, సో brs విషయంలో సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేస్తుంది గ్రాండ్ గా వరంగల్లో. ఏంటి సార్ అది ప్రస్తుత పరిస్థితుల్లో అవసరం అంటారా అది?
కష్ట పరిస్థితులు అవసరం అంటే వాళ్ళు మీటింగ్లు పెట్టుకోవడానికి, అధికారంలో రావడానికి చేస్తున్న ప్రయత్నాలేమో జనాల్లోకి వెళ్ళడానికి.
ఓకే, సో అంత పంట పండి పొలాలు కూడా పూడ్చి చేయాల్సిన అవసరం ఏముంది? ఖాళీ ప్లేసులు చాలా ఉన్నాయి కదా.
అంటే ఆయనకు ఉండాలని మరి చేసుకోవాలంటే పంట పొలాలంటే ఆయన కూడా మళ్ళీ రైతుల గురించి ఆలోచించే వ్యక్తి కాబట్టి మాజీ ముఖ్యమంత్రి ఆలోచించాలి ఆయన. అలా చేయడము తప్పు రైటో ఆయన ఆలోచించాలి.
ఓకే, సో పరిపాలన విషయంలో సీఎం గా revanth reddy వర్సెస్ kcr అంటే ఏమంటారు?
బాగుంది, బాగుంది revanth reddy.
revanth reddy గారు.
కాకుంటే 1.5 ఇయర్ అయింది కాబట్టి ఓకే.
ఓకే,
ఇప్పుడు ఇంకా వాళ్ళకు కూడా టైం ఉంటుంది కదా, 5 ఇయర్స్ టైం ఉంది కాబట్టి 5 ఇయర్స్ తర్వాత వరకు మనం ఏం చెప్పలేము.
సో విజయ్ అదే
స్లోగా అయితే అమలు అవుతున్నాయి కదా పథకాలన్నీ, అమలు అవుతున్నాయి.
విజయశాంతి గారు పదవిచ్చి, ఎమ్మెల్సీ పదవిచ్చి మళ్ళా లైన్ లోకి తీసుకొచ్చారు. కాంగ్రెస్ ఇంకొంచెం పుంజుకునే అవకాశం ఉందంటారా?
ఆల్రెడీ పుంజుకునే ఏం అవసరం లేదు, పుంజుకునే ఉన్నట్టుంది. కానీ ఇంకా ఆమెను తీసుకురావడంలో మళ్ళీ హైకమాండ్ ఏమో ఉద్దేశం ఉందో మనకు తెలియదు.
ఓకే, పార్టీకి ఏమైనా హెల్ప్ అవుతుంది అంటారా ఆమెను తీసుకురావటం?
అధికారంలో వచ్చింది కదండి కాంగ్రెస్, ఇంకా హెల్ప్ ఏం అవసరం,
అవును, అంటే ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్ కదా.
చాలా టైం ఉంది అది.
Okay, okay sir, thank you.